యేసు క్రీస్తులో మీకు శాంతి మరియు ఆశీర్వాదాలు కలుగునుగాక. పురబెతరీలో ఉన్న పవిత్రాత్మలకు సంబంధించిన పండుగ దినోత్సవ శుభాకాంక్షలు. మేము ప్రత్యక్ష ప్రసారంలో ఉన్నాము. మీరు మునుపటి వీడియోలు చూసి ఉంటే గమనించవచ్చు, నా ముఖ లక్షణాల్లో కొన్ని విషయాలు కనిపించవు, ముఖ్యంగా గడ్డం మరియు నా జుట్టులో చాలా భాగం. నేను ఒక ఇంటర్వ్యూకు సిద్ధమవుతూ, నేను గట్టిగా నమ్మే ఒక సంస్థకు సహాయం చేయడానికి, ఇది మనం చదువుతున్న పుస్తకంలోని సూత్రాలపై బలంగా ఆధారపడిన మిషన్ను కలిగి ఉంది. మరియు మనం ఈ రోజు కూడా రికార్డ్ చేయబోతున్నాము, అందుకే ఇలా చేయడం సముచితమని భావించాను. ఆ పుస్తకం పేరు the soul of the apostolate, రచయిత ఫాదర్ జీన్ బాప్టిస్ట్ షటార్డ్. ఇది మీకు అసహజంగా అనిపించకూడదు. మనం ప్రారంభించే ముందు నేను పవిత్రాత్మకు పాట పాడతాను. నేను చదువుతున్నప్పుడు నేను వేగంగా పోతున్నానని మీకు అనిపిస్తే లేదా ఏదైనా విషయము మీకు ఉపయోగకరంగా అనిపిస్తే, దయచేసి వీడియోను ఆపి ఆ విషయాన్ని పూర్తిగా గ్రహించడానికి సమయం తీసుకోమని నేను బలంగా ప్రోత్సహిస్తున్నాను. తర్వాత మళ్ళీ కొనసాగించండి. మీకు ఏదైనా విషయం అంతగా ప్రభావితం చేస్తే ఈ రోజు వీడియోను కొనసాగించాల్సిన అవసరం లేకపోవచ్చు. ఇది ఈ సాంకేతికత అందించే అందమైన విషయం. అయితే మనం ప్రారంభిద్దాం. రా పవిత్రాత్మ, పరమ పవిత్రమైన సృష్టికర్త, మా హృదయాల్లో నివాసం చేయు. నీ అపారమైన కృపతో, పరలోక సహాయంతో నీవు సృష్టించిన మా హృదయాలను నీవు ప్రేమతో నింపుము. నీ దివ్యమైన కాంతితో, నీ పవిత్రమైన ఆశీర్వాదంతో మా హృదయాలను సంపూర్ణంగా నింపుము. నీవు సృష్టించిన హృదయాలను ఆనందంతో, శాంతితో నింపుము. భాగం 1, విభాగం 2. జాన్ బాప్టిస్ట్ షటార్డ్ రచించిన సోల్ ఆఫ్ the apostolate నుండి. మన పనికి జీవనాధారంగా క్రీస్తు స్వయంగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు.
శాస్త్రం తన అపార విజయాలపై గర్వపడుతుంది, అది న్యాయంగానే. అయితే కూడా, శాస్త్రానికి ఎప్పటికీ సాధ్యం కానిది ఒకటి ఉంది: జీవాన్ని సృష్టించడం, రసాయన ప్రయోగశాలలో ఒక గింజను లేదా ఒక పురుగును తయారు చేయడం. స్వయంభూత్వ ఉత్పత్తిని సమర్థించే వారి సంపూర్ణ పరాభవం ఈ వాదనల్లో ఎంత తక్కువ నిజం ఉందో మనకు స్పష్టంగా చూపిస్తుంది. జీవాన్ని సృష్టించే శక్తిని దేవుడు తనకే ఉంచుకున్నాడు. సస్య మరియు జంతు క్రమంలో జీవులు పెరిగి విస్తరించగలవు. కానీ వాటి పునరుత్పత్తి సామర్థ్యం కూడా సృష్టికర్త నిర్ణయించిన నిర్దిష్ట పరిస్థితుల్లో మాత్రమే పనిచేస్తుంది. కానీ మేధస్సు జీవితం గురించి ప్రశ్న వచ్చినప్పుడు దేవుడు దీన్ని తనకే ఉంచుకుంటాడు. ఆలోచించే ఆత్మను నేరుగా సృష్టించేది ఆయనే. అయితే కూడా, ఆయన మరింత జాగ్రత్తగా, అపూర్వమైన శ్రద్ధతో కాపాడే మరో ప్రత్యేకమైన ప్రాంతం ఉంది. అది అతీంద్రియ జీవితం. ఇది అవతరించిన పవిత్ర వాక్కు మానవత్వానికి ప్రసాదించిన దివ్యమైన జీవన నుండి ప్రవహిస్తుంది. అవతరణ మరియు విమోచన ద్వారా యేసు ఈ దివ్య జీవనానికి మూలంగా మరియు ఏకైక మూలంగా స్థాపించబడ్డాడు. ఈ జీవనాన్ని అందరూ పంచుకోవాలని పిలవబడ్డారు. చర్చ్ యొక్క ప్రధాన కార్యాచరణ ఈ జీవనాన్ని పుణ్యకార్యాలు, ప్రార్థన, ప్రవచనం మరియు వీటికి సంబంధించిన అన్ని ఇతర కార్యాల ద్వారా వ్యాప్తి చేయడమే. దేవుడు తన కుమారుని ద్వారా తప్ప మరేమీ చేయడు. ఉల్లేఖనం: అన్ని విషయాలు ఆయన ద్వారా సృష్టించబడ్డాయి, ఆయన లేకుండా ఏదీ సృష్టించబడలేదు. ఉల్లేఖనం ముగిసింది. ఇది సహజ క్రమంలో నిజమే అయినప్పటికీ, అతీంద్రియ క్రమంలో ఇది ఎంత ఎక్కువగా ఉంటుంది! ఆయన తన అంతర్గత జీవాన్ని ప్రసాదించడంలో, మనుషులను తన స్వభావంలో భాగస్వాములను చేయడంలో, వారిని దేవుని పిల్లలుగా మార్చడంలో ప్రశ్న వచ్చినప్పుడు. ఉల్లేఖనం: నేను వచ్చాను వారు జీవం పొందాలని. ఆయనలో జీవం ఉంది. నేనే జీవం. ఉల్లేఖనం ముగిసింది. ఈ మాటల్లో ఎంత స్పష్టత ఉంది మరియు దివ్యమైన ద్రాక్షావల్లిలోని శాఖల ఉపమానంలో ఎంత వెలుగు ఉంది! ఇందులో గురువు ఈ సత్యాన్ని వివరించారు.
ఎంతటి పట్టుదలతో ఆయన అపోస్తలుల మనసుల్లో ఈ మౌలిక సూత్రాన్ని బలంగా ముద్రించడానికి ప్రయత్నిస్తున్నాడు అంటే, ఆయన ఒక్కడే, యేసయ్యే జీవమని. దాని ఫలితంగా, ఆ జీవాన్ని పంచుకోవడానికి మరియు ఇతరులకు అందించడానికి వారు దేవుడు మనిషిలో కలిసిపోవాల్సిందే. ఈ దివ్య జీవాన్ని ఆత్మలకు అందించడంలో రక్షకునితో కలిసి పనిచేసే గౌరవానికి పిలవబడిన మనుషులు తాము కేవలం కాలువలుగా మాత్రమే భావించాలి. వీరి పని ఈ ఒక్కటే మూలం నుండి తీసుకోవడమే. ఈ సూత్రాన్ని గ్రహించడంలో అపోస్తలుడు విఫలమైతే, లేదా యేసు క్రీస్తు నుండి ప్రతి అనుగ్రహాన్ని పొందకుండా తాను స్వయంగా కొంత మాత్రమైన దైవిక జీవాన్ని సృష్టించగలడని భ్రమపడితే, అతని ధర్మశాస్త్ర జ్ఞానం ఎంత తక్కువో, అతని మూర్ఖమైన అహంకారం కూడా అంతే ఎక్కువగా ఉందని నమ్మాల్సి వస్తుంది. బలమైన మాటలు. రక్షకుడు అన్ని దివ్య జీవానికి ప్రధాన కారణమని సిద్ధాంతంగా అపోస్తలుడు గుర్తించినా, తన చర్యల్లో ఈ సత్యాన్ని మరిచిపోతే మరియు పిచ్చి అహంకారంతో తన స్వంత శక్తులపై ఆధారపడుతూ యేసు క్రీస్తును అవమానపరిస్తే, ఇది ముందు చెప్పిన దానికంటే తక్కువ అవ్యవస్థ అయినప్పటికీ దేవుని దృష్టిలో అంతే అసహ్యమైనదిగా ఉంటుంది. సత్యాన్ని తిరస్కరించడము లేదా దాన్ని తన చర్యల్లో పట్టించుకోకపోవడము ఎప్పుడూ సిద్ధాంతంలో లేదా ఆచరణలో మేధస్సు లోపాన్ని సూచిస్తుంది. మన ప్రవర్తన ఆధారపడాల్సిన ఒక సూత్రాన్ని ఇది నిరాకరించడం. స్పష్టమైన సత్యపు వెలుగు పాపం ద్వారా లేదా స్వచ్ఛందంగా నిర్లక్ష్యంగా ఉండటం ద్వారా అన్ని వెలుగుల దేవునికి వ్యతిరేకంగా క్రియాశీల కార్మికుని హృదయంలో మసకబారితే లేదా అడ్డుపడితే, ఆ అవ్యవస్థ మరింతగా పెరుగుతుంది అనేది స్పష్టమే. ఇప్పుడు, ఒక మనిషి తన ప్రాయోగిక ప్రవర్తనలో యేసు తనకు ఏకైక జీవన సూత్రం కాదని భావిస్తూ తన క్రియాశీల పనులను కొనసాగిస్తే, దాన్ని కార్డినల్ మార్మలేడ్ మంచి పనుల విపరీత సిద్ధాంతం అని పిలిచారు. ఇక్కడ ముగిసింది. తన ద్వితీయ మరియు అనుబంధ పాత్రను మరిచి, అపోస్తలిక విజయానికి తన వ్యక్తిగత చర్యలు మరియు ప్రతిభలనే ఆధారంగా భావించే అపోస్తలుని ఈ పదబంధంతో ఆయన నిందిస్తున్నారు. ఇది ప్రాయోగికంగా కృపపై ఉన్న గొప్ప భాగాన్ని నిరాకరించడం కాదా?
ఈ నిర్ణయం మొదట చూస్తే మనకు భయంకరంగా అనిపించవచ్చు, కానీ కొంత ఆలోచిస్తే ఇది ఎంత నిజమో మనకు తెలుస్తుంది. మతభ్రంశం మరియు మంచి పనులు దేవుని స్థానంలో ఉత్సాహభరితమైన కార్యాచరణ, కృపను నిర్లక్ష్యం చేయడం, మానవ గర్వం యేసును ఆయన సింహాసనం నుంచి తొలగించేందుకు ప్రయత్నించడం, అద్భుతమైన జీవితం, ప్రార్థన శక్తి, మన విమోచన వ్యవస్థను కనీసం ప్రాయోగికంగా అయినా కేవలం సిద్ధాంత స్థాయికి పరిమితం చేయడం. ఇవి అన్నీ ఊహాజనిత పరిస్థితిని మాత్రమే చూపించవు, కానీ ఆత్మల పరిశీలన ద్వారా ఇది చాలా సాధారణమని తెలుస్తోంది. అయితే వివిధ స్థాయిల్లో ఈ సహజవాద యుగంలో మనుషులు ముఖ్యంగా బయటి రూపాన్ని బట్టి తీర్పు వేస్తారు, విజయాన్ని నైపుణ్యంగా నిర్వహించడమే ప్రధానమని ప్రవర్తిస్తారు. దివ్య ప్రకటనను పూర్తిగా పక్కన పెట్టినప్పటికీ, సాధారణమైన తత్వశాస్త్రపు స్పష్టమైన వెలుగు కూడా మనకు ఒక వ్యక్తిని కనికరించకుండా ఉండనీయదు. ఎందుకంటే అతనిలోని అద్భుతమైన ప్రతిభను అందరూ గమనించినా, ఆ ప్రతిభకు మూలకారణమైన దేవుణ్ణి అతను గుర్తించడానికి నిరాకరిస్తాడు. తన మతంలో పూర్తిగా బోధించబడిన ఒక కేథలిక్, ఒక అపోస్తలుడు కనీసం పరోక్షంగా అయినా ఆత్మలకు దేవుని జీవితం యొక్క అతి చిన్న స్థాయిని కూడా ఇవ్వడంలో దేవుడు అవసరం లేదని గొప్పగా చెప్పుకుంటే, అతని భావాలు ఎలా ఉంటాయో ఊహించండి. అతను పిచ్చివాడు అని మనం అనేవాళ్ళం. ఒక అపోస్తలిక కార్యకర్త ఇలా మాట్లాడితే, నా దేవుడా, నా పనికి ఎలాంటి అడ్డంకులు తేవద్దు, నువ్వు నా మార్గంలోకి రాకుండా ఉండిపో, నేను ఉత్తమ ఫలితాలు సాధిస్తానని హామీ ఇస్తాను అని చెప్పినట్లయితే, మన భావాలు దేవునిలో కలిగే అసహ్యం యొక్క ప్రతిబింబం మాత్రమే. అతీంద్రియ జీవితాన్ని అందించడానికి, విశ్వాసాన్ని ఉత్పత్తి చేయడానికి, పాపాన్ని అంతం చేయడానికి, మానవులను సద్గుణానికి ప్రేరేపించడానికి మరియు ఈ ప్రభావాలను దేవుని రక్తం యొక్క ప్రత్యక్ష, విఫలం కాని, సార్వత్రిక మరియు అఖండమైన చర్యకు ఆపాదించకుండా, అన్ని కృప మరియు అన్ని అతీంద్రియ జీవితాల ధర, కారణం మరియు సాధనాలకు ఆపాదించకుండా. అహంకారం యొక్క దృశ్యం దాని అహంకారాన్ని అటువంటి పరిమితులకు తీసుకువెళుతుంది.
అందువల్ల తన కుమారుని మానవత్వానికి దేవుడు అప్పగించిన బాధ్యత ఏమిటంటే, ఈ తప్పుడు క్రీస్తులను వారి గర్వపు కార్యాలను అడ్డుకోవడం ద్వారా లేదా అవి క్షణిక మాయగా మాయమవ్వనివ్వడం ద్వారా వీరిని మూర్ఖులుగా మార్చడం. ఆత్మలపై ఎక్స్ ఓపేర్ ఆపరేటర్ ద్వారా పనిచేసే ప్రతిదానిని పక్కన పెట్టి, తన గొప్పతనంతో పొంగిపోతున్న అపొస్తలుని నుండి దేవుడు అతని ఉత్తమమైన వరాలను వెనక్కి తీసుకోవడం మరియు ఈ వరాలను వినేంద తన జీవనరసం అంతా దివ్య మూలం నుంచే వస్తుందని గుర్తించే కొమ్మకు మాత్రమే ఉంచడం విమోచకునికి దేవుడు చేయవలసిన బాధ్యత. లేదంటే మనం మంచి పనుల మతభ్రాంతి అని పిలిచిన ఈ వైరస్ విషంతో నిండిన పనిని ఆయన లోతైన మరియు దీర్ఘకాలిక ఫలితాలతో ఆశీర్వదిస్తే, దేవుడు ఈ దుర్వినియోగాన్ని ప్రోత్సహిస్తున్నట్టు, దాని అంటువ్యాధిని ప్రోత్సహిస్తున్నట్టు అనిపించవచ్చు. ఇలా జీన్ బాప్టిస్ట్ షుటార్డ్ రచించిన సోల్ ఆఫ్ the apostolate మొదటి భాగంలోని రెండవ విభాగం ముగుస్తుంది. బలమైన మాటలు. ఇంకా మనం మొదటి రెండు విభాగాలను కూడా పూర్తిగా చదవలేదు. అత్యంత ప్రియమైన ఈ రచయిత ఎవ్వరినీ వదలకుండా, దేవుని నిజమైన జ్ఞానానికి వ్యతిరేకంగా తలెత్తే ఏ ఆలోచనలైనా వాటిని గట్టిగా గుచ్చి, పగిలించి, తగ్గించి, పూర్తిగా తొలగించడానికి ఎంతైనా దూరం వెళ్తారు. ఇక్కడే నేను ఈ పుస్తకంలోని బోధనను మన తండ్రి పౌలు ఇచ్చిన అనేక బోధనలకు సమానంగా ఎందుకు భావిస్తున్నానో కొంతమంది అర్థం చేసుకోవచ్చు. మీరు వీక్షకుడా, ఒక అన్యజాతి వ్యక్తి అయితే, పౌలు మీ వ్యక్తి. అనేక అనేక విధాలుగా ఆయన అన్యజాతులకు తండ్రి. ఆయన అత్యుత్తమ అపొస్తలుడు. కొత్త నిబంధన సాహిత్యంలో ఆయన బోధనను లేదా ఆయన కార్యాన్ని అధ్యయనం చేయకపోవడం అంటే మీరు మీకే గొప్ప నిధిని, స్వీయ నిర్మాణానికి అవసరమైన ఆయుధాలను కోల్పోవడమే. నా మాటలతో మిమ్మల్ని ఇక విసిగించను. అవి రచయిత మాటలతో పోల్చితే ఏమాత్రం సరిపోలవు మరియు మనం ఈ పాఠాలను కొనసాగిస్తున్నప్పుడు మీరు నాపై సహనం చూపించాలని, దయ చూపించాలని, నా కోసం ప్రార్థించమని ఆశిస్తున్నాను.
ఈ పుస్తకం ఇచ్చే వాగ్దానాలకు, అందులోని సమాచారానికి, ఆచరణాత్మక సలహాలకు నేను తగినట్టుగా జీవించాలని, దేవుని కృపతో వాటిని మించిపోవాలని కోరుకుంటున్నాను. నా స్వంత జీవితం దేవుని జ్ఞానాన్ని నిజంగా వెతుకుతున్న వారికి, కేవలం ఒక గుంపుకు చెందడంలో తృప్తిపడని వారికి, నిజమైన మతం అనేది ఆజ్ఞలను అనుసరించడం కాదని, కానీ మీ మొత్తం హృదయంతో ఆయనను వెతకడమేనని గుర్తించే వారికి ఆకర్షణగా మారాలని ఆశిస్తున్నాను. మీరు రాజకీయ వాదోపవాదాలకు, ఈ ప్రోగ్రెసివ్ వర్సెస్ ట్రెడిషనల్, ఎడమ వర్సెస్ కుడి, ఈ తప్పుడు లౌకిక శరీరాధారిత ద్వంద్వ భావన చర్చిలోకి చొరబడిన దానికి విసిగిపోయి ఉంటే, ఈ పుస్తకం మీకోసమే. ఇది మీరు వెతుకుతున్న సమాచారం. ముందుకు సాగడాన్ని భయపడకండి. ఇంకా ఎక్కువ తెలుసుకోవడం ద్వారా మీ ఆత్మ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. మీరు స్వయంగా సోల్ ఆఫ్ the apostolate పుస్తకాన్ని కొనుగోలు చేయవచ్చు. కొత్తగా లేదా ఆన్లైన్ థ్రిఫ్ట్ స్టోర్లో కొనుగోలు చేస్తే దీని ధర $8 నుండి $20 మధ్య ఉంటుంది. అందరూ అర్థం చేసుకున్నారని నేను ఆశిస్తున్నాను. నా రూపాన్ని ఇంతగా మార్చినందుకు మీరు నన్ను క్షమిస్తారని ఆశిస్తున్నాను. అలాగే మీరు ఈ విషయాన్ని గ్రహించి నిజంగా అభివృద్ధి చెందుతారని, చివరికి మంచి మార్పు పొందుతారని ఆశిస్తున్నాను. దేవుని శాంతి మీకు కలగాలి. దేవుని ప్రేమ మీకు కలగాలి. దేవుని ఆశీర్వాదాలు మీపై ఉండాలి. వీడ్కోలు.